PWD federation Divyangula Parirakshana Seva Samithi సంయుక్త కార్యాలయం విజయనగరం జిల్లా కేంద్రం కేఎల్పురంలో ఆఫీస్ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి విజయనగరం జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితికి సపోర్ట్గా అండగా నిలబడి మన యొక్క డిమాండ్లు సాధనకై, మన హక్కుల సాధనకై, మన యొక్క సంక్షేమ అభివృద్ధికై అందరూ కూడా కృషి చేయాలని, మాకు మేము చేసే ప్రతి కార్యక్రమానికి మాకు అండగా నిలబడాలని మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం.
రైట్.
ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, Divyangula Parirakshana Seva Samithi చాలా కాలం బట్టి మరి రిజిస్ట్రేషన్ అనేది జరిగింది. టౌన్లో కూడా మరి ఆఫీస్ అనుకూలత లేకుండా మరి యొక్క ద్వారపూడి బ్రిడ్జి దగ్గర మరి ఇక్కడ మన ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మరి యొక్క Divyangula Parirakshana Seva Samithi ఆఫీసును మరి ఓపెన్ చేయాలని వారిని మేము ప్రేమతో ఆహ్వానించాం. వారు మా మనవి ఆలకించి అంగీకరించి మరి ఈ యొక్క డెడికేషన్కి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాం. చప్పట్లు కొట్టండి. అలాగే ఈ Divyangula Parirakshana Seva Samithi కార్యకలాపాలు అంతేకాదు, అనేకమైనటువంటి దివ్యాంగులకు మరి ఆదరణగా, మరి ముఖ్యంగా నూతనమైన వారు ఎవరైనా వస్తే వారి గురించి కూడా, అలాగే ప్రభుత్వ డిమాండ్లలోనూ ప్రభుత్వ హక్కులు, మానవ హక్కులు ప్రభుత్వం తరఫున సాధించుకోవడానికి, మరి ముఖ్యంగా దివ్యాంగులకు చేయూతనివ్వడానికి, అలాగే మరి అనేకమైన దివ్యాంగులు చదువుకున్న వారు కూడా ట్రైనింగ్లు పంపించడానికి, మరి సంప్రదింపులు లావాదేవీలు జరగడానికి ఈ యొక్క ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా ప్రియులు ఆమ్ ఆద్మీ పార్టీ వారు జిల్లా నాయకులైనటువంటి ఏం పేరు, దయానంద్ గారు మనతో ఉండడం చాలా మంచిది. వారు కూడా ఈ రిబ్బన్ కట్ చేసి వారి మనసులో మాట మాతో పంచుకోవాల్సిందిగా వారిని ప్రత్యేక రీతిలో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఓకే, అందరూ చప్పట్లు కొట్టండి. Thank you sir. లోపలికి అందరూ వెళ్దాం. రౌండ్ షేప్ వచ్చినటువంటి అతిథులు, మరి ముఖ్యంగా దివ్యాంగులైన మా సోదరులు అందరికీ కూడా Divyangula Parirakshana Seva Samithi నుంచి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి ఎస్కోట్ నియోజకవర్గంలో మంచి ఆమ్ ఆద్మీ పార్టీ నుండి యాక్టివ్గా పనిచేస్తున్న రాజుగారు మన దగ్గర ఉండడం మంచిది. కాబట్టి వారు మనల్ని ప్రేమించి ఈ యొక్క దివ్యాంగుల పట్ల ఆమ్ ఆద్మీ పార్టీ వారు చూపిస్తున్న మంచి ప్రేమను బట్టి, అలాగే ఢిల్లీలో ఉన్న కేజ్రీవాల్ సార్ కూడా మా దివ్యాంగుల గురించి విన్నపాలు విన్నవించవలసిందిగా ఆమ్ ఆద్మీ పార్టీ వారిని వెలిగించాలని మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే వారి చేతుల మీదుగా ఈ దివ్య జ్యోతిని వెలిగించవలసిందిగా, మరి ఆ జ్యోతిలాగే వెలుగుతూ దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి ముందుకు సాగిపోయినట్లుగా మరి మనం ముందుకు సాగుదాం. ఇది అగ్గిపెట్టి తీసుకోండి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏదైతే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం పోరాటం చేసినటువంటి మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి వారు ఈ యొక్క కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఒక మంచి రోజున ఒక మంచి సంకల్పంతో, మంచి లక్ష్యంతో, మంచి ఆశయాలతో మరి ఈరోజు మీరు ఈ యొక్క కార్యాలయం ప్రారంభించడం చాలా మంచి పరిణామం అని ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుంది. ఈ యొక్క మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానం పలికి మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు ముందుగా మా శంకర్రావు గారికి, పెద్దలు మిత్రులందరికీ కూడా నేను పేరు పేరున, యేసుదాస్ గారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ దివ్యాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి కార్యక్రమాలకి మేము మద్దతు పలకడం జరిగింది.
సరే సరే.
ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా చిన్న స్థాయి నుండి వచ్చిన వ్యక్తులు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఈ యొక్క వాళ్ళకే కాకుండా అనేక మందికి మరి మేలు కలిగే విధంగా ఏదైతే ప్రభుత్వాల తరపు నుండి రావాల్సినటువంటి రాయితీలు కానీ లేదా పథకాలు కానీ అందించాలన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళు ఈ యొక్క సంస్థను నెలకొల్పారు. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు ఇప్పటికే చేపట్టడం జరిగింది. ఇంకా పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి, లేదా పెద్ద స్థాయిలో కార్యక్రమాలు జరపాలి, పెద్ద పెద్ద వ్యక్తులు తీసుకొని వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి గొప్ప సంకల్పంతో వీళ్ళు ముందుకెళ్తున్న నేపథ్యంలో వీళ్ళు ఏదైతే సంకల్పించారో అవన్నీ కూడా ఈ సందర్భంగా నెరవేరాలని ఆమ్ ఆద్మీ పార్టీ కోరుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో మీరు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా ఏవైతే మీ దివ్యాంగులకు సంబంధించినటువంటి హక్కులు కానీ సమస్యల పరిష్కారం కోసం మీరు చేపట్టేటటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఎల్లవేళలా కూడా మీకు అండదండలుగా ఉండి మీ యొక్క సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తామని, మీ రాష్ట్ర స్థాయిలో చేసినా లేదా ఏ జిల్లాలో చేసినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా రాష్ట్ర నాయకత్వం దృష్టికి మేము తీసుకొని వెళ్తాం. అదేవిధంగా మా స్థాయిలో మా జిల్లా కానీ పక్క జిల్లాలో కానీ మీరు ఎక్కడ చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని మరి మీ వద్దకు పంపించి మీ సమస్యల పరిష్కారానికి అండగా నిలబడాలని మేము ఖచ్చితంగా వారికి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు ఇంకా పెద్ద స్థాయిలో ఢిల్లీ స్థాయిలో కూడా మీరు ఏమైనా చేయగలిగితే ఖచ్చితంగా ఢిల్లీలోనే ఉన్నది కూడా ఆమ్ ఆద్మీ ప్రభుత్వం కాబట్టి ఆ స్థాయికి కూడా మీ యొక్క సమస్యలు తీసుకొని వెళ్ళి మరి భవిష్యత్తులో ఎప్పుడైనా మన నాయకులు ఇక్కడికి వచ్చినా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళి మీ యొక్క సమస్యల పరిష్కారం సంబంధించినటువంటి వినతి పత్రం కానీ మెమోరాండం కానీ ఇచ్చేందుకు లేదా మీ యొక్క గోడు వెళ్ళబోసుకునేందుకు ఖచ్చితంగా అవకాశాన్ని కూడా కల్పించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క మంచి దినాన మీరు ఏదైతే సంకల్పంతో ఈ కార్యాలయం ప్రారంభించారో అందుకు కావలసినటువంటి ప్రతి ఒక్క అవసరతను కూడా ఆ భగవంతుడు మీకు తీర్చాలని, ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి ఈ యొక్క కార్యాలయాన్ని రన్ చేయాలంటే మనలాంటి వాళ్ళు శ్రమతో కూడింది, ఖర్చుతో కూడింది, అంత ఆషామాషి కాదు. గొప్ప వాళ్ళంటే వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. మనలాంటి వాళ్ళు మన సమస్యల కోసం, మనలాంటి వారి సమస్యల కోసం మరి ఇటువంటి కార్యాలయం ఒకటి ప్రారంభించుకోవడం, దీన్ని కొనసాగించడం అంటే అంత ఆషామాషి కాదు. ఈ యొక్క కార్యాలయం ప్రారంభానికి ఎవరైతే పూనుకున్నారో మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని, అందుకు మా వంతుగా ఖచ్చితంగా మా కృషి అండదండలు ఎల్లవేళలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
అలాగే
Divyangula Parirakshana Seva Samithi స్థాపించుకొని సుమారు 3 సంవత్సరాలు కాలం గడిచింది. ఈ యొక్క 3 సంవత్సరాల్లో ఈ యొక్క జిల్లాలో ఉన్న దివ్యాంగులకు అనేక విధాలుగా సహాయపడుతూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము 3 సంవత్సరాలైనా ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని మా యొక్క ఏదైతే దివ్యాంగులకు కావాల్సిన అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలనగా తెలుసుకోవడానికి ఒక కార్యాలయం అవసరమని ఎన్నో రోజులు బట్టి అనుకుంటున్నాం. కానీ దాన్ని నెరవేర్చలేకపోయాం. కానీ ఈరోజు గాంధీజీ గారి వర్ధంతి రోజున ఈ యొక్క జనవరి 30వ తేదీన మా యొక్క కార్యాలయం ఓపెన్ చేయడానికి మాకు అవకాశం వచ్చింది. కాబట్టి దీన్ని బట్టి ఆ దేవునికి మేము ఎంతో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. అట్లాగే మా యొక్క కార్యాలయంలో ఏ కార్యక్రమం అయినా దివ్యాంగులను దృష్టిలో ఉంచుకొని చేయడానికి ప్రయత్నాలు చేస్తాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గారు ఈ యొక్క కార్యాలయానికి రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే దయానంద్ గారు మాకు గత దినాల్లో మేము చేసే పోరాటాలకు సహాయం అందించారు. మా యొక్క సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడానికి ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు వారి ద్వారా ఈ యొక్క కార్యాలయం ఓపెన్ చేయబడడం చాలా సంతోషకరం. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా టీం కూడా ఈ యొక్క కార్యాలయానికి వచ్చి మా యొక్క దివ్యాంగులందరినీ కూడా ప్రోత్సహించడం చాలా సంతోషకరం. అట్లాగే వీరందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మాకు ఎల్లవెల్లలా మా యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మేము రాబోయే దినాల్లో ఢిల్లీ స్థాయిలో కూడా మా యొక్క గోడుని వినిపించడానికి అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి మా ఈ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఢిల్లీలో ఉంది కాబట్టి ఢిల్లీలో చేసే కార్యక్రమాలకి మాకు ఏ విధంగా సహాయం అందించాలో అన్నింటినీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా అందించడానికి ముందడుగు వేస్తే ఇంకా బాగుంటుంది. అట్లాగే రాష్ట్రంలో ఇంకా మా దివ్యాంగుల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా తీర్చడానికి, వాటినన్నింటినీ, ఆ సమస్యలన్నింటినీ కూడా నెరవేర్చడానికి, మా డిమాండ్లన్నీ కూడా నెరవేర్చబడడానికి కావాల్సిన సపోర్టు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తరపు నుంచి ఈ రాష్ట్ర స్థాయిలో కూడా మీరు అందిస్తే ఇంకా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. మీకు మాకు ఒక సత్సంబంధాలు ఉంటే మేము కలకాలము ఈ యొక్క దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితిని రన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాగే ఈ యొక్క దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితిని స్థాపించిన జేసుదాస్ గారు ఎంతో ప్రయాసంతో ఈ యొక్క దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితిని ఇప్పటి వరకు నడిపించారు. రేపు రాబోయే కాలంలో ఇంకా ఉన్నతంగా ఈ యొక్క విజయనగరం జిల్లాలో అన్ని గ్రామాలకు ఈ యొక్క దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి చేరే విధానంలో జిల్లాలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా ఏదో విధానంలో వారికి కావలసిన ఉపాధి నిమిత్తం అయితే కానీ, వారి యొక్క పెన్షన్ల పెంపు నిమిత్తమే కానీ, వారి యొక్క ఏదైతే వారి యొక్క డిమాండ్లు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రభుత్వం ద్వారా పరిష్కరించే విధానంలో దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి కృషి చేస్తుందని, అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఉన్న పీడబ్ల్యూడి ఫెడరేషన్ కూడా ఈ యొక్క దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితితో పనిచేసి ఈ యొక్క జిల్లాలో అన్ని విషయాలను కూడా దివ్యాంగులకు న్యాయం జరిగేటట్లుగా చేయడానికి ముందడుగులు వేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని జిల్లాలో ఉన్న వికలాంగులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం.
అందుకే
సర్టిఫికేట్ మళ్ళీ చేస్తున్నాం.
కరెంట్ ఇంకా రాదమ్మా.